Get the best style offers on Ixigo. Sales starting from rupees 999. Download the Ixigo app now.
Get the best style offers on Ixigo. Sales starting from rupees 999. Download the Ixigo app now.
జై జై మాతా, జై జై మాతా, జై.
జై మాతా.
నట్టింటిలోన వెలసిన నాట్యాలు చేయరమ్మ, నట్టింటిలోన వెలసిన నాట్యాలు చేయరమ్మ, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. శృంగారరూపిణి సౌందర్యలహరి, శృంగారరూపిణి సౌందర్యలహరిణి నీవు, రాజవాహిని మదనుడి జనని, మమ్మేలు మహిళల శ్రీ మహాలక్ష్మి, మమ్మేలు మహిళల శ్రీ మహాలక్ష్మి, మమ్మాదరించవే మహాలక్ష్మి రావే, మమ్మాదరించవే మహాలక్ష్మి రావే, మహాలక్ష్మి రావే. మమ్ములను మమ్ము కరుణించరావే
సేటు సెలబ్రిటీ అయిపోయింది. ఏమన్నా తొందరగా.
అంకుల్ కూర్చోండి. ఇప్పుడు ఫ్రీ కూర్చో. అంకుల్, అంకుల్ కూర్చోండి.
Wait, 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 wait.
Uncle ఇప్పుడు ఫ్రీగా కూర్చోండి. అంకుల్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
Just, just, just.
Naveen డ్రమ్ ఆన్ చేయమని చెప్పు. డ్రమ్ ఆన్ చేయమని.
అల్లరి చేయకండి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి, తృతీయం శారదాదేవి, చతుర్థం హంసవాహిని, పంచమం జగద్ధాత్రి, షష్ఠం వాగీశ్వరీ తథా, కౌమారీ సప్తమం ప్రోక్త అష్టమం బ్రహ్మచారిణి నవమం బుద్ధిధాత్రే చ దశమం వరదాయిని ఏకాదశం చంద్రఘంట ద్వాదశం భువనేశ్వరి బ్రాహ్మీ ద్వాదశ నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః సర్వసిద్ధికరీ తస్య ప్రసన్నా పరమేశ్వరి తాని పఠత్జిహ్వాగ్రే. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం పురుషానహమే అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం కాంచోర్పితాం హిరణ్యప్రాకారమాద్వా జ్వలంతిం తుష్టాం తర్పయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం తామినోపహ్వయే శ్రియాం
కేవలం
ప్రభాసాం యథాజ్వలంతిం శ్రియం లోకదామి మనసానుదంతు మాయాంతరాయాస్య బాహ్యా
అంకుల్, ఇప్పుడు వచ్చి నక్షత్ర హారతియా? ఇప్పుడు అయిపోయింది.
ఉపైతు మాం దేవతః నిత్యమనునాథः
ఇప్పుడు ఇచ్చేది నక్షత్ర హారతి. అంకుల్, ఇప్పుడు కంప్లీట్ అయినది ఏం హారతి అది?
అఖండ హారతి, అఖండ హారతి.
శ్యేష్టామలక్ష్మి నాశయామ్యహం అబోధిమసమృద్ధిం చ లక్ష్యామిష్టమే గృహాత్ గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
నక్షత్ర హారతి. ఏ, ఇది నక్షత్ర హారతి కాదు, అఖండ హారతి.
శ్రీర్మే భజతు అలక్ష్మిర్మే నశ్యతు మనసకామమాకూతిం వాచः సత్యమధీమహి పశూనాం రూపమన్యుశ్చ మయి శ్రీ శ్రయతాం యజా కర్దమేన ప్రజాభూత మయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపసృజంత స్నిగ్ధాని చిక్లీత వసనే గృహే నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం తుష్టిం పింగళాం వర్ణమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆత్మయా హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి.
స్థానేపి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై నమః. యా దేవీ సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమో రామచంద్రాయ హిరణ్యం ప్రభూతం గావో దాసో యథా దేహం కుర్వాణహం.
లాస్ట్ లాస్ట్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి. మదవ్యోత్థానేపి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై నమః. యా దేవీ సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమో రామచంద్రాయ హనుమానంజనాదూనో వాయుపుత్రో మహాబలః రామే ద్విజ ఫల్గుణ సఖా శ్రీరాక్షో విక్రమ విక్రమణశ్చైవ శ్రీరామో శ్రీనాశక లక్ష్మణస్వామి భ్రాతా చ దశగ్రీవశ్చ దర్శః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః పాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. వైశాఖమాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభద్రా ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే ఓం
అన్నపూర్ణాదేవిని అలంకరించుకున్నాం. చంద్రఘంటాదేవి యొక్క విశిష్టత ఏంటయ్యా అంటే, అమ్మవారి ముఖం చంద్రబింబాన్ని ధరించి శత్రు సంహారాన్ని, అలాగే శాంతిని, మనశ్శాంతిని, ధైర్యాన్ని, ప్రధానంగా ఆయురారోగ్యములని ప్రసాదించేటటువంటి దేవతగా మనకు తెలియజేయడం జరిగింది. అలాగే విశేషమైనటువంటి అలంకరణ మరొకటి ప్రధానంగా మన భక్తులకు అర్థమయ్యేటటువంటి రీతిలో అన్నపూర్ణాదేవిని అలంకరించుకున్నాం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. అన్నపూర్ణాదేవి అంటే ఒక్క అన్నానికే అధిష్ఠిత దేవతరా అంటే ఆరోగ్యానికి, ధైర్యానికి, జ్ఞానానికి కూడా ప్రతీక అన్నపూర్ణాదేవి అనేటటువంటిది మనకు పద్మ పురాణంలో చెప్పబడి ఉన్నది. సాక్షాత్తు శివుడే అమ్మవారిని అన్నాన్ని అర్పించిండు అంటే శివుడు
ప్రసాదం ఇచ్చేయాలి.
ఉండేటోళ్ళు ఉంటారు, లేదు చెప్పొద్దంటే మేము. శివుడు అర్పించిండు అంటే సాక్షాత్తు విశాలాక్షి దేవే అన్నపూర్ణాదేవి యొక్క ప్రాముఖ్యతని తెలియజేయట కొరకు భిక్షాటన చెయ్యమని సూచించిందట. అంత గొప్ప ఔన్నత్యతని పొందినటువంటిది అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి అలంకరణ గాని ప్రతి ఇంట్లో అన్నపూర్ణాదేవిని అర్చించడం వల్ల తమ యొక్క వంశం మొత్తం కూడా, అంటే మీ తర్వాత ఎన్ని తరాలైతే వంశవృక్షం నిలబడుతుందో అన్ని తరాలు మొత్తం కూడా తిండికి, జ్ఞానానికి, ఆరోగ్యానికి లోతుండదట. అందుకనే ప్రతి ఒక్క ఇంట్లో అన్నపూర్ణాదేవిని బియ్యం సమక్షంగా ఉంచాలి, ఆరాధించాలి అనేటటువంటివి మన పురాణాలు చెప్తున్నాయి. ఇకపోతే ఈరోజు ప్రధానంగా మన దేవాలయానికి ఒక గొప్ప ఒక మెట్టు అని చెప్పుకోవచ్చు. శ్రీమాన్ రాజపోషకులు సంబు కృష్ణయ్య గారు, ధర్మపత్ని భాగ్యలక్ష్మి గారు విశేషమైనటువంటి దాహార్తిని తీర్చేటటువంటి యంత్ర పరికరాన్ని మన దేవాలయానికి భక్తాదులందరికీ కూడా అందించేటటువంటి గొప్ప ఔన్నత్యతని ఈరోజు పెంపొందించడం జరిగింది. ఆ వారి యజమాని కుటుంబాన్ని మొత్తానికి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి అనేకానేక మంగళాశాసనలు తెలియజేస్తూ, అంటే దాహం తీరుస్తున్నా దాని గొప్పతనం తెలుసుకుంటేనే దానిలో ఉండేటటువంటి మధురాన్ని మనం పొందగలుగుతాం. ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినాం, ఎంతమందికి నీళ్ళు పోసినాం అనేటటువంటి దానికంటే మనకు గరుడ పురాణంలో, పద్మ పురాణంలో, మనుస్మృతిలో ఒక గొప్ప వాక్యాన్ని తెలియజేసింది. చాలా మంది 100కి 99% అన్నదానాలు చేస్తూ ఉంటారు. అన్నదానం ఎప్పటికి మనకు ఆ ఒక్కరోజు పుణ్యాన్ని కలగజేస్తుంది అని అనుకుందాం మన భాషలో. కానీ దాహార్తి మాత్రం ఆజన్మతారార్కం, అంటే పితృతృప్తిని కలిగిస్తుందట దాహాన్ని తీర్చడం వల్ల. అదొక్క దేవాలయంలోనైనా అంటే ఎక్కడైనా, ఏ ప్రాంతంలోనైనా, ఎలాగైనా గుక్కెడు నీళ్లు పోసినటువంటి వారు సాక్షాత్తు వాళ్ళ యొక్క పితృదేవతలని సంతృప్తి పరిచినటువంటి వాళ్ళతో సమానమవుతారంట. ఇదొక్క దానం చాలు, పితృదేవతలకి ఎన్నో వేల రెట్ల పుణ్యాన్ని మనం అందించినటువంటి వాళ్ళగా అవుతాం. ఆ యొక్క పితృదేవతలకు మాత్రమేనా ఈ యొక్క పుణ్యము అంటే, దాహం తీర్చడం వల్ల వాళ్ళ యొక్క సంతతికి తేజోవృద్ధి కలుగుతుంది అని మనుస్మృతిలో తెలియజేయడం జరిగింది. పద్మపురాణంలో ఏం చెప్పబడిందంటే మానసిక ప్రశాంతతనిస్తుందట. నీటికి ఏ గుణం ఉందమ్మా, ఏ వర్ణం ఉంది చెప్పడం బ్రహ్మతరం కూడా కాదు. అటువంటి మనోచంచలమైనటువంటి కలియుగంలో పుట్టినటువంటి మనకు దాహం దానాన్ని, ఆ యొక్క నీటిని దానం చేయడం వల్ల, ఒకరికి దాహార్తి తీర్చడం వల్ల చక్కటి మనశ్శాంతి, అద్భుతమైనటువంటి ఆశీస్సులతో తాగిన ప్రతి ఒక్క గుటక అమ్మవారి యొక్క ఆశీస్సులు వాళ్ళకు కలుగుతాయి అనేటటువంటిది పద్మపురాణంలో తెలియజేయడం జరిగింది. కాబట్టి తెలియక అంటే వాళ్ళు ఏదో పుణ్యం రావాలి అని చెప్పి చెయ్యలేదు. ప్రధానంగా మన దేవాలయానికి ఏం అవసరం ఉంది? నేను ఈరోజు పొద్దున ఒక మాట చెప్పిన, దేవాలయంలో అభిషేకం చేయాలంటే మరీ దరిద్రంగా ప్యాకెట్లల్లా, అలాగే స్టీల్ దానివల్ల, కవర్ గ్లాసులల్లా చేస్తున్నాం. ఒక్క అడుగు ఈసారి కాకపోతే వచ్చేసారికైనా కనీసం అమ్మవారికి శివుడికి అభిషేకం చేసే పాత్రలు దయవంచి ఎవరన్నా ముందరికి రావాలి అని అందరినీ అర్థించడం జరుగుతుంది. ఎందుకంటే శాస్త్రాలు తెలిసినటువంటి వారికి దానితో పోయడం వల్ల ప్రయోజనం లేదు అని మాకు తెలుసు. కానీ అది మీకు చెప్తే అది మీకు అర్థం కాదు. వెండి పాత్రలో లేదా ఏదైనా లోహంలో శక్తి లేదు ఉంటే బంగారం కూడా చేయించేటటువంటి వాళ్ళు కావచ్చు. కనీసం ఆ వెండి పాత్రలన్నా అమ్మవారికి తమ శక్తి కొలది అంటే ఒక కనీసం ఒక లీటరు లీటర్న్నరను ద్రవ్యం పడేటట్టుగా దయచేసి శంకు చక్రాలు కానీ, లేదు అంటే అభిషేకం చేసే పాత్రలు కానీ, లేదంటే వెండి చెంబులో కానీ పెద్ద మనసుతో కనీసం ఒక 10 చెంబులన్నా ఇచ్చేటటువంటి సుకృతాన్ని మీకు ఆ మనసుని కలిగించాలి, ఆ ఆలోచన కలిగింప చేయాలి అని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ ఇంతటి మహోత్కృష్టమైనటువంటి మనకు దేవాలయాన్ని సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతలకి కూడా ఈ దేవి శరన్నవరాత్రి మహోత్సవం యొక్క పుణ్యాన్ని కలగజేయాలి అని చెప్పి ప్రార్థన చేస్తూ జగదాంబ విశ్వభావిని వాసవి మాతాకి జై. వాసవి. ఇంకొక చిన్న విన్నపం, రేపు కాత్యాయని దేవి యొక్క అలంకరణ.
చీర ఇది అది అంగే ఉందమ్మా. బయట వేసిన.